Nine news కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం సంజీవ్ నగర్ తాండాకు చెందిన మహిళ ఎం లక్ష్మీ శిరీష ఇరవై నాలుగు సంవత్సరాలు మృతిపై కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తూ బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీ శిరీష సోదరుడు మహేంద్ర నాయక్ మాట్లాడారు. గత తొమ్మిది నెలల క్రితం కర్నూలు గణేష్ నగర్కు చెందిన వ్యక్తితో వివాహం జరిపినట్లు చెప్పారు. అయితే ఆ మహిళ ప్రస్తుతం ఆరు నెలల గర్భవతి. ఈ నేపథ్యంలో గత మంగళవారం మహిళ అనారోగ్యం రీత్యా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి ఆమె భర్త, అత్తామామలు తరలించారు. ఈ విషయంపై మహిళా తల్లిదండ్రులకు సమాచారం అందించినట్లు సమాచారం రావడంతో హుటాహుటిన తల్లిదండ్రులు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని మహిళను పరిశీలించామని అన్నారు. కానీ అప్పటికే మహిళ మృతి చెందడంతో భర్త, అత్తామామలపై వారు పలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఘటనకు సంబంధించి న్యాయం చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగిందని అన్నారు. తమ కూతురిని ఆమె భర్త, అత్తామామలు కలిసి కొట్టి హత్యకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ సందర్భంగా పోలీసులు వారి ధర్నాను భగ్నం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మదనా మదనా హలో నా నా లోపల వాయిస్ వాయిస్ ఉంది బ్యాగ్ నేను చేసుకుంటాను. నేను పెద్ద మాట తీసుకో. వాయిస్ కూడా ఎవరు? ఏ విజయ్ విజయ్.
నా పేరు మహేంద్ర అండి. మా చిన్న చెల్లి పేరు శిరీష అండి. తనకి నా చెల్లి పేరు శిరీష అండి. తనకు మ్యారేజ్ అయ్యి last April sixteenth twenty twenty త్రీలో, అంటే ఎయిట్ మంత్స్ అయిందండి తనకి మ్యారేజ్ అయ్యి. తనకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ నుండి అన్ని వేధింపులే అండి. తనకి వరకట్నం తీసుకురావాలని తీసుకురావాలని మ్యారేజ్ ఘనంగా చేశామండి. ఇరవై ఐదు లక్షలు కట్నం ఇచ్చామండి. ఇరవై తులాలు బంగారం పెట్టామండి వాళ్ళకి. అది కాకుండా తను రెండు నెలల తర్వాత నుండి డబ్బులు తీసుకురా, వరకట్నం తీసుకురా, వరకట్నం తీసుకురా అంటే ఐదు లక్షలు అదనంగా కూడా ఇచ్చామండి. అయినా ఇచ్చిన తర్వాత కూడా అలాగే వేధింపులు స్టార్ట్ అయ్యాయండి. వేధింపులు స్టార్ట్ అయిన తర్వాత రోజు నాకు చెప్పేదండి, ఇప్పుడు ఆరు నెలల గర్భవతిగా ఉందండి, నేను ఇంటికి వస్తా అన్నా నాకు చాలా ఉండలేకపోతున్నాను, ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పింది. అన్నట్టు ఉండలేమ్మా, ఏడు నెలలు అయితే తీసుకొస్తాను, శివరాత్రి వరకు ఆగమ్మని చెప్పాను. కానీ ఇంతలోనే మా మామ పొద్దునే రెండున్నరకు ఫోన్ చేసి, మహేంద్ర నువ్వు సైలెంట్గా వచ్చేయి, మీ మీ చెల్లికి సీరియస్గా ఉందని చెప్పి ఫోన్ చేశాడండి. నేను ఉదయాన్నే పొద్దున్న తెల్లవారుజామున ఆత్మకూరులో ఉంటామండి. ఆత్మకూరు నుండి కర్నూలుకు వచ్చేలోపు బాడీ ఏమో మార్చిరే ఉందండి. అడుగుదేమో ఉరేసుకుందని అబద్ధం చెప్తున్నారండి. తన తన డెత్ మీద హత్య చేసి, తనను హత్య చేసి నిర్దాక్షిణ్యంగా తనను హత్య చేసి మార్చిలో పడేశారండి. కనీసం తనకి చాలా అత్యంత వేధింపుల వల్ల దీనివల్ల నా మాకు ప్లీజ్ న్యాయం చేయాలని. అలాగే పొద్దున్న పోలీసు వారిని కన్సల్ట్ అవ్వడం అయిందండి. వాళ్ళు కేసు కట్టడం కూడా జరిగింది. కాకపోతే తనకు పోస్ట్ మార్టం చేశారు. శవం మార్చిలో ఉంది. బాడీ కల మా బాడీ కలెక్ట్ చేసుకుని దాన సంస్కారాలకైతే వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదండి. వాళ్ళు మేము పోలీసులకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు ఎక్కడున్నా సరే పిలిచి మా హిందూ ధర్మం ప్రకారం దాన సంస్కారాలు చేయాలని కోరుకుంటూ, అలాగే ఏ ఆడపిల్లకి ఇలాంటి అన్యాయం జరగకూడదని. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నామండి. ఈ సమయంలో ఇట్లాంటి వరకట్నం వేధింపులు ఏంటండి? ఇంక చిన్న పిల్ల అండి, ఆరు నెలల గర్భవతిని చూడకుండా అత్త మామ మరిది భర్త కలిసి చంపేశారండి. దాన్ని చంపేసి అది ఉరికింద మార్చి చేయాలనుకుంటారండి. అతను మా మామ అయితే ఏఎస్ఐ అండి, ఏ ఆలూరులో ఏఎస్ఐగా చేశారండి. ఏఎస్ఐగా చేసి ఆ ధీమాతో నన్ను ఎవరు ఏం చేసుకుంటారు అనే ధీమాతో ఉన్నాడండి. అలాగే ప్లీజ్ అండి, మీ మీ సహకారం కావాలని మాకు ఏ ఆడపిల్లకి ఇలాంటి జరగకుండా ఉండాలని కోరుకుంటూ మీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించి మాకు న్యాయం చేయాలని కోరు కానీ.